శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ఛాయే సర్వవిఘ్నోపశాంతయే అగజాన పద్మార్కం గజాన మహర్నిశం అనేకదం ఏకదంత ఉపాస్మహే లక్ష్మణ్ చే సముద్రతన్యాం శ్రీరంగధామేశ్వరిం దాసీపు సమస్త దేవంత లోకదీపాంకురం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మంగాధరం త్రాం తలెక్కి కుటుంబీ శిరసా వందే ముకుంద ప్రియం. గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవ్ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఇప్పుడు మనం చెప్పబోయేది తెలుగు సంవత్సరాది గురించి చెప్పుకుందాం. తెలుగు సంవత్సరాది రేపు ఏప్రిల్ తొమ్మిదవ తేదీ నాడు మొదలవుతుంది. తెలుగు సంవత్సరానికి అందరూ కూడా సంవత్సరాది వస్తున్నగానే ఆనందంగా ఆహ్లాదంగా ఉంటారు. అలాగే యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా తెలుగు సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తొమ్మిదో తేదీ చైత్ర బహుళ పాడ్యమి రేవతి నక్షత్రంలో మనకి సంవత్సరాది పండగ మొదలవుతుంది. ఆనాడు అందరూ కూడా చక్కగా షట్రుచులతో కూడిన ప్రసాదాన్ని చేసి దేవుడికి నైవేద్యం పెట్టి చక్కగా ముందు రోజే అన్ని వాకిళ్ళు ఇల్లు కడుక్కొని ముగ్గులేసుకొని చక్కగా తోరణాలు కట్టుకుని మామిడి ఆకు తీసుకొచ్చుకొని కట్టి మామిడి ఆకులతోనే చక్కగా స్వామివారికి కూడా మామిడి తోరణాలు కట్టి మామిడి కాయలు తీసుకొచ్చి స్వామివారికి తురిమి చక్కగా పులిహోర చేసి నైవేద్యం పెట్టి ఇలాంటివన్నీ చేయండి. షట్రుచులంటే పులుపు, తీపి, కారం, ఉప్పు అన్నీ చేదు కలిపిన ప్రసాదం తయారు చేసి స్వామివారికి నివేదన చేసి పది మందికి పంచండి. ఎందుకంటే ఆ రోజు మనకి ప్రతిదీ కూడా ఎందుకు చెప్తున్నామంటే పూర్వం నుంచి వచ్చిన శాస్త్రాలు ఇవన్నీ కూడా మనకి ఇవన్నీ కూడా మనం పాటించినట్లయితే ముందు ముందు తరాల వాళ్ళకి మన పిల్లలకు కూడా అన్నీ అలవాటు అవుతాయి. మనం ఏది మానకూడదు. ఇప్పుడు మనకి జనవరి పండగ వస్తుండగానే జనవరి ఫస్ట్ రాకనే కేకులు కట్ చేసుకుందామా, పార్టీలు చేసుకుందామా అనుకుంటాం. కానీ ఉగాది పండగ అలాంటిది కాదు కదా. ఉగాది అంటే మన తెలుగు వారికి తెలుగు సంవత్సరాది. మనకి అన్నిట్లో కూడా మనకి జనవరి ఫిబ్రవరి మార్చి అని ఇంగ్లీష్ నెలలు ఎలా ఉన్నాయో చైత్రమాసం, చైత్రం, వైశాఖం, జ్యేష్టం అలా మాసాలు ఉంటాయన్నమాట. ఇది తెలుగు సంవత్సరాది, తెలుగు పంచాంగం. ఈ పంచాంగాన్ని మనకు పూర్వం నుంచి కూడా పూర్వీకులు ఆర్యభట్టు, మొల్ల వీళ్ళందరూ కూడా భూష అందుకు ఆ రోజుల్లో పరికరాలు ఆ రోజుల్లోనే బ్రహ్మాండంగా కాలమానాన్ని బట్టి ప్రతి కూడా గ్రహించి మనకు అందించారు. కానీ ఇప్పుడు మనకి పంచాంగ శ్రవణాలు, పంచాంగం కూడా పెద్ద పెద్ద మేధావులు, పంచాంగకర్తలు, పెద్ద పెద్ద సిద్ధాంతులు చక్కగా రాబోయే గ్రహణాలు కానీ ముఢములు కానీ ప్రతిదీ కూడా విశ్లేషంగా విశదీకరించి ప్రతి పంచాంగంలో ఇస్తున్నారు. పంచాంగాన్ని ఎందుకు మనం దాన్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలంటే పంచాంగం అనేది ప్రతి ఒక్కళ్ళకి ఒక గైడ్ అనమాట. మనం ఏ పని చేయాలన్నా గబక్కున హడావుడిగా వెళ్ళి ఎవరినో కనుక్కోక్కర్లేదు, పంచాంగం చూసుకొని మంచి చెడు తెలుసుకోవచ్చు. అలాగే ఉగాది నాడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు సంవత్సరంలో వచ్చే పంచాంగాన్ని, క్రోధినామ సంవత్సరం వచ్చేది మనకి క్రోధినామ సంవత్సరం, ఆ సంవత్సరం పంచాంగాన్ని దేవుడి దగ్గర పెట్టి పూజ చేయండి. ఎవరైనా దాన ధర్మం కూడా ఎవరైనా లేని వాళ్ళందరికీ కూడా పంచాంగాలు కొని అందరికీ తలా ఒకటి ఇవ్వండి. అలా ఇచ్చినట్లయితే కూడా అందరికీ కూడా శుభప్రదంగా ఉంటుంది. నిజంగా చెప్తున్నా, ఈ పంచాంగకర్తలు పెద్ద పెద్ద వాళ్ళందరూ పంచాంగాలు రాస్తున్నారు. మా రామయ్య గారు కూడా పంచాంగ సిద్ధాంతి. ఇట్లా పంచాంగాలు రాస్తే నిజంగా అలాంటి మహానుభావులకి మనం చెయ్యొచ్చి దండం పెట్టాలి. ఎందుకంటే అంత మహానుభావులు ఇప్పుడు కూడా మనకు ఉన్నారు, పంచాంగాలు రాస్తున్నారు. పంచాంగంలో ప్రతి విషయం చిన్న మంచి చెడే కాదు, ప్రతిదీ కూడా గృహ గృహప్రవేశాలు కానీ, ఏమైనా మంచి మంచి శుభ కార్యక్రమాలు కానీ, పుట్టుమచ్చల గురించి కానీ, పిల్లలకు ఏ పేరు పెట్టుకోవాలని కానీ, రజస్సులైతే మంచి చెడు తెలుసుకుంటే ప్రతి విషయం కూడా చక్కగా అందులో ధృవీకరించారు. అందుకని ఈ పంచాంగాన్ని చాలా జాగ్రత్తగా మనం మనీ ఎట్లా డిపాజిట్ చేసుకొని జాగ్రత్త చేసుకుంటున్నామో పంచాంగాన్ని కూడా అదే విధంగా మనం పాటించాలి. పంచాంగకర్తలు మనకు అన్నీ కూడా అర్థమైనట్లు రాస్తున్నారు. కానీ కాలానుగుణ్యంగా ఈ ప్రస్తుతం మనకేమైంది, యూట్యూబ్ వచ్చిన తర్వాత అసలు ఆ పుస్తకం చూసేవాళ్ళు లేరు, చదివేవాళ్ళు లేరు, అసలు పంచాంగం అంటే తెలియని వాళ్ళు కూడా ఎక్కువైపోయినారు. ఇవన్నీ కూడా ఎందుకు వచ్చినాయంటే కాలంలో చాలా మార్పులు వచ్చాయి. ఈ మార్పుని చూస్తున్నారు కానీ మనకి పూర్వం నుంచి వచ్చిన ఏవి పట్టించుకోవట్లేదు. కానీ ఎంత అనుకున్నప్పటికి కూడా కానీ పుస్తకంలో ఉన్న నిగూఢం కానీ ఏదైనా సరే కానీ ఉన్నట్టు మన యూట్యూబ్లో కూడా రాదు. ఎందుకంటే మన ముఖ్యంగా సిద్ధాంతులు పంచాంగాన్ని చక్కగా విశ్లేషించి ఎప్పుడెప్పుడు మూఢములు వస్తాయి, గురుముడు ఎప్పుడు, శుక్రముడు ఎప్పుడు, గ్రహణాలు ఎప్పుడు, పుష్కరాలు ఎప్పుడు వస్తాయి, ఇట్లాంటివన్నీ కూడా డీటెయిల్గా ఇస్తారు. అవి చూసుకుంటే మన నిజంగానే యూట్యూబ్లో ఓపెన్ చేసి చూడక్కర్లేదు, ఒక్కసారి ఆ మొత్తం పంచాంగాన్ని చూసినట్లయితే అన్నీ కూడా మనకు తెలిసి వస్తాయి. కానీ ఉగాది పండగ అంటేనే చాలా ఆనందంగా ఉంటుంది. చైత్రమాసంలో వస్తుంది, చెట్లన్నీ కూడా ఆకులు రాలిపోయి చక్కగా మంచి మంచి చిగురించి లేత లేత ఆకులతో ఆ వేప పువ్వు ఎంత బాగుంటుందో అది కూడా చిగురించి అంత పెద్ద వేప చెట్టు కూడా మొత్తం ఆకు రాలిపోయి మళ్ళీ వేప పువ్వుతో నిండిపోయి చక్కగా పచ్చగా ఉంటుంది. మామిడి పిందెలు వస్తాయి. మనం సహ మామిడి పిందెలు అనుకుంటున్నాం, కానీ ఇప్పుడు కాయలు కూడా మామిడి పిందెలు అయిపోయి పెద్ద పెద్ద కాయలే వస్తున్నాయి. సీజన్లుగా ఇప్పుడు అన్నీ కూడా ముందే వచ్చేస్తున్నాయి. అలాగే జరుపుకుంటున్నాం. కానీ ఆ రోజు అందరూ చక్కగా ఈ ప్రసాదాన్ని చేయండి, స్వయంవరం నైవేద్యం పెట్టండి, పది మందికి పెట్టండి. అది కూడా కాకుండా ఉగాది నాడు ప్రతి గుళ్ళల్లో పంచాంగ శ్రవణం చేస్తారు. పంచాంగ శ్రవణం చేస్తారు. ఎందుకు చేస్తున్నారంటే పంచాంగం అంటే ఏంటి, తిథి, వార, నక్షత్రం, గణము, కణము తెలుసుకోవాలంటే పంచాంగం చూడాలి. పంచాంగం చూస్తేనే మనకు ప్రతి విషయం తెలుస్తుంది. కాబట్టి ఆ రోజు ప్రతి గుళ్ళల్లో కానీ కొంచెం పెద్ద పెద్ద ఎక్కడన్నా సంస్థల్లో కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా సిద్ధాంతులు పిలిపించి పంచాంగ శ్రవణం చేయిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు పంచాంగ శ్రవణం వెళ్ళండి, చక్కగా వినండి, తెలుసుకోండి. తెలుసుకోవడం తప్పులేదు కదా.
అన్నీ యూట్యూబ్లోనే ఉన్నాయి కదా అని ఇళ్లలో కూర్చొని టీవీలు చూస్తూ కాలాన్ని వృధా చేయకండి. బయట ఏం జరుగుతుందో గ్రహించుకొని చక్కగా వినండి. పంచాంగాన్ని ఎవ్వరు కూడా ఈ పంచాంగ శ్రవణం చేసే చోటకి ఎవరు వెళ్లకుండా ఉండకండి, చక్కగా వెళ్ళండి. దానిలో చెప్పినవన్నీ కూడా చూసుకోండి, అన్ని నియమనిబంధనలు పాటించండి, అన్నీ బాగుంటాయి. అలాగే ప్రతి ఒక్కళ్ళకి ఉగాది పండుగ వస్తున్న అనగానే దసరాలు పెట్టుకోవాలి, ఎలా ఈ సంవత్సరం ఏ షాప్ పెట్టు షాప్ పెడుతున్నాం, ముహూర్తాలు పెట్టుకోవాలంటారు. ఉగాది నాడు ముహూర్త దోషం అంటూ ఏముండదు. ఉగాది పండుగ నాడు చక్కగా ఆ రోజు ముహూర్తం అనేది ఏముండదు కాబట్టి ఎవరైనా సరే దసరా పెట్టుకోవచ్చు, చక్కగా చేసుకోవచ్చు. అలాగే వసంత నవరాత్రులు జరుగుతాయి, తొమ్మిది రోజులు చేస్తారు ఉగాది నుంచి. మన భద్రాచలంలో కానీ తిరుపతిలో కానీ ఎక్కడైనా సరే దేవాలయాల్లో చక్కగా వసంత నవరాత్రులు చేస్తారు. ఈ వసంత నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా స్వామివారు ఎంతో వైభవయుతంగా ఉంటారు. అట్లా చేసి రోజు చక్కగా ఊరేగింపులు చేసి స్వామివారికి వసంతోత్సవం చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మనకి కాలానుగుణ్యంగా కొంచెం మార్పు వచ్చినప్పటికి కూడా ఇంకా కొంతమంది పాటిస్తున్నారు, అన్నీ జరుగుతున్నాయి, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఉగాది పండగ అనేది ముఖ్యంగా మనకి ఇప్పుడు అందరూ ఏమనుకుంటారంటే పూర్వకాలంలో చిన్నపిల్లలకి అన్నీ చెప్పేవాళ్ళు, పెద్దబాల శిక్ష అని ఉండేది. ఆ పెద్దబాల శిక్షలో ప్రతి కూడా తిది వార నక్షత్రాలు కానీ సంవత్సరాల పేర్లు కానీ అలా అన్నీ ఉండేవి. తల్లి దగ్గర కూర్చోబెట్టుకొని పిల్లలకి అవన్నీ చెప్పేది. అప్పుడు పిల్లలకి ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం ఇది, ఈ సంవత్సరం తెలిసేది. ఇప్పుడు పిల్లలకి అరవై సంవత్సరాల పేర్లే కాదు, వారాలు కూడా మర్చిపోతున్నారు. ఇంగ్లీష్ వారాలు తప్ప తెలుగు వారాలు తెలియటం లేదు. కానీ తెలుగు వారాలు కూడా డిఫరెన్స్ ఉంటే పేర్లు ఉంటాయి, అయినా సరే అది కూడా తెలుసుకోవట్లేదు, తిథులు తెలియట్లేదు, ఏమీ తెలియట్లేదు. ఇవన్నీ కూడా మన పెద్దవాళ్ళను చేస్తేనే పిల్లలకి వస్తాయి. పిల్లలకే కాదు ప్రతి ఒక్కళ్ళకి కూడా మనం మన పెద్దవాళ్ళు చేశారు కాబట్టి మనం ఆచరిస్తున్నాం, మనం చేస్తే మన మన పిల్లలు ఆచరిస్తారు. తరతరాలుగా ఈ పంచాంగం అనేది క్యాలెండర్లు వస్తున్నాయి. రాగానే అమ్మో వెంకటరామ క్యాలెండర్ వచ్చింది, రామన్ గారి క్యాలెండర్ వచ్చింది, ప్రతి ఒక్కళ్ళు తీసుకుంటూ ఉంటారు. ఎందుకు తీసుకుంటున్నారు? క్యాలెండర్లో కూడా ప్రతి విషయం ఉంటుంది, అన్నీ చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఏం చెప్తున్నానంటే ప్రతి పాటించండి, పంచాంగం తీసి పక్కన పారేయకుండా పంచాంగ శ్రవణాన్ని చక్కగా వినండి, పాటించండి, నియమ నిబంధన అన్నీ కూడా చేసుకుంటూ ఉండండి. అయితే ఉగాది పండగ నాడు ఎవరికైనా సరే ఇళ్లల్లో వీలుంటే వేద పా పండితులు పిలిపించి వేదం చదివించండి. చదివించినట్లే ఉంటే ఎంతో సుప్రదంగా ఉంటుంది. ఇట్లా చేసుకొని ఉగాది పండుగని సస్యశ్యామలంగా చేసుకోండి. ఎందుకంటే జనవరి పండగే ముఖ్యం కాదు మనకు, మనకు మెయిన్ ఉగాది పండుగ ముఖ్యం. అందుకని ఉగాది పండుగ ఆచరించినట్లయితే అన్ని సంవత్సరాల్లో కూడా ఇప్పుడు వచ్చే సంవత్సరం క్రోధినామ సంవత్సరం. ఈ క్రోధినామ సంవత్సరం అంటే కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది, కొంచెం ఇబ్బందులు వస్తాయి, అరాచకాలు వస్తాయి, అప్పుడప్పుడు మానభంగాలు, ఇంటర్కాస్ట్ మ్యారేజెస్ ఎక్కువైపోతాయి, మనిషి మనిషికి పడదు, అన్నదమ్ములు అక్కచెల్లెలు కూడా కుటుంబాల్లో కూడా కలహాలు పెరిగిపోతూ ఉంటాయి, ఎవరు మాట్లాడినా కూడా తప్పుగానే భావిస్తూ ఉంటారు, రుణ బాధలు ఎక్కువైపోతాయి. ఈ క్రోధనామ సంవత్సరంలో ఇన్ని సమస్యలు వచ్చినప్పటికి కూడా కానీ సవ్యంగా వెళ్ళిపోతుంది. కానీ రాజకీయ నాయకులు కూడా కొంచెం ఇబ్బందులు కూడా వస్తాయి. ఎందుకంటే పార్టీలు బలాబలాలు తెలుసుకుందామనే ఉద్దేశంతోనే ముందుకెడుతూ ఉంటారు. కానీ అది కూడా రక్తపాతం జరిగి ఇబ్బందులు పడాల్సిన అవసరం వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా కొట్టుకోవటం, మాటకు మాట అనుకోవటం, ఇవన్నీ కూడా యుద్ధ వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఎందుకంటే ఈ క్రోధినామ సంవత్సరం పేరుని బట్టి అరవై సంవత్సరాలు కూడా సంవత్సరాలు కొన్ని మంచివి ఉన్నాయి, కొన్ని చెడు ఉన్నాయి. మనకి వికారనామ సంవత్సరం వచ్చినప్పుడు కరోనా వచ్చింది. వికారం అంటే ఏంటి? ప్రకృతి, వికృతి అని. ఆ వికారనామ సంవత్సరంలో మనకి అన్ని కష్టాలే. ఎంత కష్టాలు పడ్డామో అంతా ఇంత కాదు. కానీ శోభకృతనామ సంవత్సరంలో మనం అందరూ ఇబ్బంది పడకపోయినప్పటికి కూడా అన్నీ పెరిగినాయి. పెరిగినా కూడా సా ముందు అన్నిటికంటే ఆరోగ్యం మహాభాగ్యం అన్నట్టుగా అందరూ ఆరోగ్యంగా ఉన్నారు. అందరూ చక్కగా ఉన్న దాంట్లోనే జాగ్రత్తగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. చక్కగా శోభకృతనామ సంవత్సరాన్ని అందరం కూడా హ్యాపీగా రిసీవ్ చేసుకున్నాం. హ్యాపీగా దాన్ని మళ్ళీ మనం క్రోధనామ సంవత్సరానికి ఎంటర్ అవుతున్నాం. ఇది కూడా బాగుండాలని ఆ భగవంతుడిని స్మరించుకుంటూ అందరూ కూడా ఈ క్రోధనామ సంవత్సరాన్ని చక్కగా దేవుణ్ణి నమ్ముకొని దైవారాధన చేసుకుంటూ దానధర్మాలు చేసుకుంటూ మంచిగా ఉండండి. ఉన్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా ఇంకొకసారి చెప్తున్నా, ఉగాది తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.